ఓకే, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఇక్కడ పెద్దయ్య మాట్లాడు మాట్లాడు. యా, చెప్పు చెప్పు.
ఒక నిమిషం.
మీ పేరు?
నా పేరు మహేంద్ర అండి.
మహేంద్ర గారు చెప్పండి.
నేను పీజీ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో యువతకు అట్రాక్షన్ చేయడం కోసం నిరుద్యోగ భృతి, బాబు వస్తే జాబ్ వస్తుందని కొన్ని హామీలతో అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు యువతకు ఉద్యోగం రాలేదు. నాలుగున్నర సంవత్సరాల తర్వాత చంద్రబాబు గారు వితంతు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు ఇచ్చినట్టు ఈ ఈ దేశ ఈ రాష్ట్రంలోని యువతకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చారు. అదేవిధంగా మొన్నటికి మొన్న చూసుకున్నట్లయితే ఈ యొక్క విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు రావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ఫ్రంట్ను దృష్టిలో పెట్టుకొని పసుపు కుంకుమక ఆ నిధులు తరలించి ఇప్పటికి కూడా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు విడుదల చేయలేదు. ముఖ్యంగా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది విద్యార్థులకు ల్యాప్టాప్లు, అదేవిధంగా సైకిల్ ఇస్తామని చెప్పారు.
కానీ
ఇంతవరకు ఎటువంటి ఇచ్చిన పంటి పాపాన పోలేదు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి యొక్క అధికార యొక్క పార్టీలందరూ కూడా యువత ఒకటే హెచ్చరిక చేస్తూ ఉంది. మీరందరూ కూడా మీ యొక్క హామీలలో మేము నిరుద్యోగ భృతి, ఈరోజు యువతను ఏం చేస్తున్నారంటే మార్కెట్లో వేలం పాడినట్టు మేము రెండు వేలు ఇస్తాం, మేము మూడు వేలు ఇస్తాం, ఎవరబ్బా సొప్పిస్తున్నారు మాకు నిరుద్యోగ భృతి, మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వండి, నిరుద్యోగ భృతి అవసరం లేదు, మీరు మీ మేనిఫెస్టోలో ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పండి. ఈ యొక్క నిరుద్యోగ రైతులకు సాగునీరు ఇవ్వండి, మద్దతు ధర ఇవ్వండి అని రైతులు మొత్తుకుంటే ఈ రాజకీయ నాయకులు మేము ఈ యొక్క రైతులకు పదహైదు వేల రూపాయల సహాయం అందజేస్తాం, పదివేలు అందజేస్తామని చెప్పేసి రైతులను మభ్యపెట్టేటువంటి హామీలు తప్ప నోచుకున్నటువంటి ఆచరణ నోచుకున్నటువంటి హామీలు ఇవ్వలేదు.
ఓకే,
ఇదే విధంగా జిల్లాలో చూసుకున్నట్లయితే ఇందాక ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక్కరు కూడా జిల్లా విషయం గురించి మాట్లాడలేదు. మా జిల్లాలో
ఇది కూడా ప్రత్యేక హోదా కోసమే ఇప్పుడు చర్చ నడుస్తుంది.
ఒక నిమిషం వినండి,
చెప్పండి చెప్పండి
ఇప్పుడు అది
ఒక
ఆయన చెప్పండి.
ఆ,
జిల్లా గురించి
నిమిషం వినండి, వినండి,
ఆ,
చెప్పినాము, జిల్లా గురించి
ఒక నిమిషం వినండి,
తర్వాత మాట్లాడతాం
చెప్పినాము, ముందే అడిగినాం.
అలా ఒక నిమిషం వినండి. మా జిల్లా మా మా జిల్లాలో మా జిల్లా గురించి ఒక్క నాయకుడు మాట్లాడలేదు.
నరేంద్ర మోడీ కూడా నిలదీయాలి. లక్ష ఉద్యోగాలు అన్నారు, కోటి ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు రాలేదు. ఖచ్చితంగా మాట్లాడాలి,
మాట్లాడతాం.
పూర్వ రాజధాని అయినటువంటి కర్నూలు నగరంలో అనేక కంపెనీలు నిర్వహించడానికి, అనేక విద్యా సంస్థలు కట్టడానికి ఈరోజు కర్నూలు నగరంలో సోర్సెస్ ఉన్నాయి, భూములు ఉన్నాయి, ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉన్నాయి, ఓర్వల్క ప్రాంతంలో ఉన్నాయి.
ఖచ్చితంగా మాట్లాడాలి.
ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్, ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలన్నీ కూడా అమరావతి పేరు చెప్పి పూర్వంలో హైదరాబాద్ మార్చినట్టు ఇప్పుడు అమరావతి పేరు మార్చి కర్నూలు మా జిల్లానికి అన్యాయం చేశారు. ఇక ఎమ్మిగనూరులో ఉంది చేనేత కార్యక్రమాలు అనేక మంది ఉన్నారు. ఇక టెక్స్టైల్ సంబంధించి హామీ ఇచ్చారు ఎన్నికల్లో, ఇంతవరకు నెరవేర్చలేదు. పత్తికొండ ప్రాంతంలో, ఇక రాష్ట్రంలోనే మా యొక్క పత్తికొండ ప్రాంతంలో ఇక టమోటాను ఎక్కువ పండించినటువంటి రైతులు ఉన్నారు. న్యాయం చేస్తారని చెప్పారు, టమోటా ఫ్యాక్టరీ పెడతారని చెప్పేసి దొంగ హామీలు ఇచ్చారు. అయినప్పటికీ ఇంతవరకు factory ఏర్పాటు చేయలేదు.
Okay
ఈ విధమైనటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తున్నారు. మీరు చెప్పండి, ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క హామీలు ఆచరణ ఆమోదంగా ఉన్నటువంటి హామీలు ఇవ్వండి. యువతకు కావాల్సినటువంటి ఈ యొక్క అధికారి యొక్క next CM యువతని
okay okay Venkataramana గారు రెస్పాండ్ అవుతారు.
కానీ ఈ కానీ ఈ తమ్ముడు ఒకే ఒకే నిమిషం సార్, ఒకే నిమిషం సార్, నేను ఒకే నిమిషం.
వెంకటరమణ గారు రెస్పాండ్ కండి మీరు. ఒక్క నిమిషం, ఆయన టీడీపీ గురించి మాట్లాడారు కాబట్టి.
ఈ తమ్ముడు నిజంగా చాలా అద్భుతంగా చెప్పాడు సార్. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది ఏదిని రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడాను ఈ రకంగా యువతని మోసం చేయడము లేదా సరైన టైంలో ఎలక్షన్లు వచ్చినప్పుడు తాయిలాలు ఇవ్వడం గురించి ప్రజలు
నరేంద్ర మోడీ కూడా లక్ష ఉద్యోగాలు, కోటి ఉద్యోగాలు
నాలుగున్నర సంవత్సరాలు మాతోనే
అసహించుకుంటున్నారు. ఆ విషయం.
ఇస్తామని
మనం అర్థం చేసుకోవాలి.
sir.
నరేంద్ర మోడీ గారు గారు పోటీ
అంటే శాశ్వత ప్రాతిపదికన
వెంకటరమణ గారు లేదు, మళ్ళీ మళ్ళీ
ఆయన కూడా
అభివృద్ధి చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు.
ఇష్యూ డివేట్ అవుతుంది, ఇష్యూ డివేట్ అవుతుంది ప్లీజ్. ఒకరి ఒకరి పైన ఒకరు విమర్శ చేసుకోవడం వల్ల ఆ అతను మాట్లాడిన దానికి
మాట్లాడండి పర్లేదు, కానీ శాశ్వత ప్రాతిపదికన
సమాధానం చెప్పండి.
సమాధానం వెంకటరమణ గారు చెప్తారు.
అతను అతను చెప్పేది ఒకటేనండి, ప్రస్తుత ఆయులాలు మాకు అక్కర్లేదు, శాశ్వత ప్రాతిపదికన యువతకు కానీ రైతులకు కానీ ఏదైనా చేయాల్సి ఉంది అని చెప్తున్నాడు.
ఎందుకంటే ఇంతకాలం అధికారంలో ఉన్నారు కాబట్టి. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆయన చెప్తారు. ఓకే, ఆయన ఆన్సర్ చెప్తారు ఇప్పటిదాకా.
దాని మీద వాళ్ళు చెప్పాల్సి, ఇప్పటిదాకా ఏం చేశారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సి ఉంది.
ప్లీజ్ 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 పార్థసారథి గారు ప్లీజ్ ఆగండి. పార్థసారథి గారు, వెంకటరమణ గారు మీరు సమాధానం చెప్పండి.
ఎస్ సార్, విభజన అనంతరము చాలా సమస్యలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మేనిఫెస్టోలో కూడా పెట్టినట్టుగా నిరుద్యోగ భృతి కూడా మొట్టమొదటిగా బాబు గారే దాన్ని పెట్టారు సార్. మొన్నటి వరకు వెయ్యి రూపాయలు ఇచ్చాం. తర్వాత యువత డిమాండ్ని బట్టి మళ్ళీ ఒక్క నిమిషం సార్, ఎస్ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. బీజేపీ వాళ్ళు అందరూ మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు అందరూ మాట్లాడతారు.
కానీ కానీ
నాలుగున్నర సంవత్సరాలు ఎవరు నోరు మెదపలేదు, ఇప్పుడు మాట్లాడతారు సార్.
ఆగండి ఆగండి వెంకటరమణ గారు చెప్పండి.
రెండు వేల రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు ఇప్పుడు కూడా ఇస్తున్నాం సార్. సార్, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల ఆద్యుడు ఎవరైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారే. దయచేసి గుర్తుపెట్టుకోండి. పదిహేడు వేల లోటు కోట్ల లోటు బడ్జెట్తో
ఆగండి,
అయ్యా అసెంబ్లీకి వెళ్లకుండా మీరు రోడ్ల మీద తిరిగేటోళ్ళు మీరు కూడా మాట్లాడతారు.
మీరు మీ మీ దగ్గరికి మీ దగ్గరికి వస్తుందండి. హలో హలో హలో, మీ దగ్గర మీ దగ్గరికి మైక్ వస్తుంది,
అదే
అసెంబ్లీకి
అప్పుడు చెప్పండి.
విద్యార్థుల మీద విద్యార్థుల మీద యువకుల మీద ఎస్ ఎస్
హలో హలో హలో,
ఒక్క నిమిషం,
అదే మీరు రోడ్ల మీద తిరగడమే మీ పని. బడికి వెళ్ళరు, బడికి వెళ్ళరు, అసెంబ్లీకి వెళ్ళరు, యుద్ధం చేయరు, కొట్లాడరు.
నేను నేను ప్రజల దగ్గరికి వచ్చాను, మీరు కూర్చోండి. మీరు కూర్చో మీ దగ్గరికి మీ దగ్గరికి మీ దగ్గర నేను మీ దగ్గర మైక్ తీసుకుని వస్తాను.
ఇక్కడ మైక్ ఉండే కాబట్టి
ఆయన సమాధానం చెప్పగానే మీ దగ్గరికి వస్తాను. ఆయన సమాధానం చెప్పగానే మీ దగ్గరికి వస్తాను. కూర్చోండి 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 ప్లీజ్, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఎస్ మీకు కూడా మైక్ వస్తుంది, మీకు కూడా మైక్ వస్తుంది, మీరు మాట్లాడాలి
ఆయన సమాధానం చెప్పగానే మీ దగ్గరికి వస్తాను. నేను ప్రజల్లోకి వచ్చాను, నేను ప్రజల్లోకి వచ్చాను.
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి,
మీ ఒక నిమిషం ఆగండి, కూర్చోండి. మీరు మీరు వైసీ వైసీ వైసీపీకి సంబంధించిన ప్రతినిధి అక్కడ ఉన్నారు, ఆయన మాట్లాడతారు.
అయ్యా, జాబ్ బాబు వస్తే జాబ్ వస్తుందని, నిరుద్యోగ భృతి వస్తుందని,
వైసీపీకి సంబంధించిన ప్రతినిధి అక్కడ ఉన్నారు, ఆయన మాట్లాడతారు.
మైక్.
నిరుద్యోగులకంతా కూడా
ఓకే
సార్.
స్వర్గధామం
చెప్పండి.
మన కళ్ళ పక్కన ఉన్నటువంటి కియా మోటార్స్ అనంత సార్, పార్థసారథి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పార్థసారథి గారు,
ఆంధ్రప్రదేశ్ వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాశనం చేసింది కరెక్టా కాదా చెప్పండి సార్.
ఆగండి ఆగండి.
ఎప్పుడు మీరే మాట్లాడుతున్నారు కుదరదు సార్.
వెంకటరమణ గారు వెంకటరమణ గారు వెంకటరమణ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నేను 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 మీకు చిన్నగా ఈయన ఇందాక తమ్ముడు అడిగాడు, ఒక యంగ్స్టర్ అడిగిన మాటకి సమాధానం చెప్పండి.
ఎస్ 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 చెప్తాను.
నిరుద్యోగ భృతి గురించి మాట్లాడాడు ఆయన.
Yes
At the same time Kurnool జిల్లాకు సంబంధించి టమోటా నిజంగా ఎక్కువగా పండించే జిల్లాగా దీన్ని పేరుంది. ఇక్కడ జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామన్నారు, అది ఇంకా పెట్టలేదు.
ఎస్ సార్, పత్తికొండ ఈశాన్య ప్రాంతాలైనటువంటి పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు ఈ ప్రాంతాల్లో యాక్చువల్గా రామాంజనేయులు గారు ఎప్పటి నుంచి రెండు వేల తొమ్మిది నుంచి ఆ పార్టీ సిపిఐ కూడా పోరాటం చేస్తూ ఉంది. ఆ విషయం ప్రభుత్వ దృష్టిలో ఉంది. ఖచ్చితంగా మొన్న కోసి కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా గౌరవనీయులైనటువంటి ఏపీ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది.
కరెక్ట్గా
ఖచ్చితంగా సార్ సార్
ఆగండి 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 ఆగండి. మీ ప్రతినిధి అక్కడ ఉన్నారు,
రెండు నెలలు ఎలక్షన్లు
ఒక్కటే
ఆయన మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
ఉన్నప్పుడు
నేను ఒకటే క్వశ్చన్
ఒక నిమిషం ఆగండి, మీరు
హామీలు ఇవ్వడం
అడుగుతా ఉన్నాను.
మాట్లాడండి సార్.
నాలుగున్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి మేము బీజేపీతో కలిసి ఉన్నాం,
సర్వసాధారణమైంది. నాలుగున్నర సంవత్సరంలో ఇవ్వనివి
ఓకే
ఎప్పుడు ఈ సమస్య మీద రైస్ చేయలేదు.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు మాత్రం మా తప్పులు గుర్తొస్తాయి, ఇప్పుడు మాత్రం మేము చేయలేదు అంటారు. మరి ప్రధానంగా భాగస్వామ్య పార్టీ అయినటువంటి బీజేపీ ఏం చేసిందండి?
చేస్తే చేసామంటారు, చేయలేదని చేయలేదంటారు.
ఇవాళ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి నిధులలో కొర్రీ పెట్టింది.
ఏ ఇప్పుడు చేస్తే చేసామని అంటారు, చేయలేదు కాబట్టి చేయలేదంటారు కదా.
మాకు ఇచ్చినటువంటి ముగ్ధమట్టి చెమ్మునీళ్ళతో పాలన
విమర్శించొద్దంటే ఎలా?
రైట్ రైట్ రైట్
కదా. నాలుగున్నర
కొనసాగించమంటుంది.
ఒక
డబ్బులు
సంవత్సరంలో జ్యూస్
సెకండ్, ఒక సెకండ్,
లేవనంటారు మీరు,
ఫ్యాక్టరీ ఎందుకు పెట్టలేదంటే
ఒక సెకండ్, ఒక సెకండ్.
డబ్బులు లేవనంటారు, డబ్బులు ఇవ్వరు, డబ్బులు ఇవ్వరు సార్.
దాన్ని విమర్శిస్తున్నారంటే ఎలా
పోలవరం మీదనే అక్రమాలు జరుగుతున్నాయని దాదాపుగా ఇరవై మూడు కమిటీలు వేసింది సార్.
ఎలా చేస్తారు సార్? ఆ, జ్యూస్ ఫ్యాక్టరీ బెటరు, రైతుల్ని పట్టించుకోరు, యువతను పట్టించుకోరు.
ముప్పై రెండు అవార్డులు ఇస్తుంది వీళ్ళే సార్. జా జాతీయ పార్టీగా ఉంది, కేంద్ర ప్రభుత్వంలో.
యువ